హైదరాబాద్ మహానగర అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్ల బడ్జెట్కు హైదరాబాద్ మహానగర పాలక సంస్థ జీహెచ్ఎంసీ ఆమోదం తెలిపింది. ఇవాళ జరిగిన కౌన్సిల్ సమావేశంలో ఎలాంటి చర్చ లేకుండానే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ ఆమోదం పొందింది. మరిన్ని వివరాలు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ కోసం నిర్వహించిన GHMC Council సమావేశం రసాభాసగా మారింది. సమావేశాలు ప్రారంభం కాగానే ముందుగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు, పారిశ్రామికవేత్త రతన్ టాటాకు కౌన్సిల్ నివాళులర్పించింది. ప్రారంభం నుంచే సభలో బీఆర్ఎస్, కాంగ్రెస్ సభ్యుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. సమావేశం కొనసాగుతుండగానే ప్రశ్నోత్తరాల కోసం బీఆర్ఎస్ సభ్యులంతా లేచి నిలబడి నిరసన తెలిపారు. మేయర్ గద్వాల విజయలక్ష్మికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోడియం ఎదుటకు వెళ్లి ఆందోళన చేశారు. విపక్ష సభ్యుల నిరసన మధ్యే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్ను సభలో మేయర్ గద్వాల విజయలక్ష్మి ప్రవేశపెట్టారు. సభ్యుల ఆందోళన మధ్యే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ ఆమోదం పొందినట్లు ప్రశ్నోత్తరాలకు పట్టుబట్టిన విపక్ష కార్పొరేటర్లు ప్లకార్డులతో నిరసన తెలిపారు. దీంతో కాంగ్రెస్ సభ్యులు బీఆర్ఎస్ కార్పొరేటర్లను అడ్డుకొని ప్లకార్డులను చించేశారు. సభలో గందరగోళం నెలకొనడంతో మార్షల్స్తో బీఆర్ఎస్ సభ్యులను బయటకు పంపేశారు. దీంతో జీహెచ్ఎంసీ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ ధర్నాకు దిగింది. జీహెచ్ఎంసీ కార్యాలయం వద్ద బారాస కార్పొరేటర్ల అరెస్టును మాజీ మంత్రి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఖండించారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. హైదరాబాద్ను పట్టించుకోలేదని బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తారా అని నిలదీశారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వారిని అరెస్ట్ చేయడం దుర్మార్గమన్నారు. అరెస్ట్ చేసిన కార్పొరేటర్లు, పార్టీ నేతలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం తప్పదని కేటీఆర్ హెచ్చరించారు. జీహెచ్ఎంసీ బీఆర్ఎస్ కార్పొరేటర్ల అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నట్లు మాజీ మంత్రి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం నిధులు ఇవ్వాలని అడిగినందుకు అరెస్ట్ చేయడం దారుణమన్నారు. హైదరాబాద్ నగరాన్ని నిర్లక్ష్యం చేస్తున్న కాంగ్రెస్ వైఖరిని నిలదీస్తే మార్షల్స్తో బయటకు పంపడం అప్రజాస్వామికమన్నారు. జీహెచ్ఎంసీ బడ్జెట్ సమావేశాలను బీఆర్ఎస్ అడ్డుకోవడం రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడమేనని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో హైదరాబాద్లో వేగంగా అభివృద్ధి జరుగుతోందన్నారు. నగరం బ్రాండ్ ఇమేజ్ను కాపాడేందుకు సీఎం, మంత్రులు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని తెలిపారు.
ఉదయమే GHMC కార్పొరేటర్లందరినీ కూడా అక్కడ ఉండేటువంటి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యుల్ని ఒక సమావేశం ఏర్పరచుకొని ఇలా బడ్జెట్ సమావేశాన్ని అడ్డుకోవాలనే ప్రయత్నాన్ని ఎదుర్కొనే వ్యూహాన్ని చెప్పి ఇలా అక్కడ హైదరాబాద్ లో తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ విధంగా అయితే కట్టుబడి ఉందో హైదరాబాద్ అభివృద్ధి చేయడానికి అడ్డం జరుగుతున్న వాళ్ళందరినీ అధిగమించి ఎలా GHMC బడ్జెట్ పాస్ చేసుకుంది, దాన్ని కూడా అడ్డం పడేటువంటి ప్రయత్నం చేస్తారు.
మేయర్ గద్వాల విజయలక్ష్మిపై అవిశ్వాసం పెట్టే హక్కు అందరికీ ఉంటుందని, ఆ అవిశ్వాసాన్ని ఎదుర్కొనే సత్తా తమకు ఉందన్నారు. బడ్జెట్ సమావేశాన్ని అడ్డుకోవడం అంటే హైదరాబాద్ నగరాభివృద్ధిని అడ్డుకోవడమేనన్నారు. Bureau report, Doordarshan news.